మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే జ్యేష్ఠ అమావాస్య. అంతేకాదు, ఈరోజు శుక్రవారం కావటం వల్ల శుక్ర అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇలాంటి అమావాస్య కోసం చాలామంది యోగులు ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు మందార చెట్టు కనిపిస్తే ఈ చిన్న పరిహారం చేయండి. ఇలా ఈ రోజు చేస్తే బంగారం నగలు కొంటూనే ఉంటారు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. బంగారం నగలు కొనుక్కునే అవకాశం వస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మరి మందార చెట్టు కనిపిస్తే ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మందార చెట్టు అన్ని కాలాల్లో పూచే చెట్టు. మందార చెట్టును ఎవరైతే ఇంటి ముందు పెంచుకుంటారు లేదా పెరట్లో పెంచుకుంటారు, ఆ పువ్వులు ఎంత బాగా పూస్తే అంత సంపద మీ ఇంట్లోకి వస్తుంది. ఇది దేవతా పూజకు వినియోగించే అద్భుత చెట్టు అని పురాణాలు చెప్తున్నాయి. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేక స్థానం ఉంది. భాగవతంలో పోతన కవి ఇలా ప్రశ్నిస్తాడు. మందార మకరంద మాధుర్యానికి అలవాటు పడిన తుమ్మెదలు మరో చెట్టును ఆశ్రయిస్తాయా అని ప్రశ్నిస్తాడు ఆ పోతన మహాకవి. ఈ మాటను భక్త ప్రహ్లాదుడు తండ్రి హిరణ్య కశ్యపునితో అంటాడు. తెలుగువారందరికీ ఈ పద్యం తెలుసు. ఐదు కల్పవృక్షాలలో మందార చెట్టు ఒకటి. ఒకటి పారిజాతం, రెండు కల్పవృక్షం, మూడు హరిచందనం, నాలుగు సంతాన వృక్షం, ఐదవది మందారం. ఈ ఐదింటిని పంచకల్ప వృక్షాలంటారు. నాలుగు కాలాల్లో పువ్వులు పూచే మందార చెట్టును ఇంట్లో పెంచుకుంటే ఆ ఇంట్లో ఎప్పటికీ ధనానికి లోటు ఉండదు. ఎర్రటి మందార పువ్వులను దేవతా ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలను ఆ భగవంతుడు తప్పక విని కోరికలు నెరవేరుస్తాడని పురాణ వాక్కు. ఈ మందార చెట్టులో ఎరుపు రంగు చెట్టును ఇంట్లో పెంచటం ఎంతో శుభకరం. మీరు బయటకు వెళ్లే సమయంలో ఆ చెట్టును చూస్తూ బయటకు వెళ్ళండి, అంతా శుభం కలుగుతుంది. చెట్టంతా పువ్వులు పూసిన మందార చెట్టును చూస్తే మనస్సు ఆహ్లాదకరంగా మారుతుంది. మానసికపరమైన దోషాలు కూడా మందార చెట్టు పోగొడుతుంది. మందార చెట్టును మీ ఇంట్లో పెంచటం వల్ల అతి శీఘ్రంగా మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక మీరు ఇంటి ముందు ఈ చెట్టును పెంచుకుంటే సింహద్వారానికి కుడివైపు ఉండేలా చూసుకుంటే చాలా మంచిది. పెరట్లో అయితే ఎక్కడైనా పెంచుకోండి. ఏ స్త్రీ అయితే రోజు మందార పువ్వును తలలో పెట్టుకుంటుందో ఆ స్త్రీ దీర్ఘ సుమంగలిగా ఆరోగ్యంగా జీవిస్తుందని ఒక నమ్మకం ఉంది.
ఒంటి రెక్క లేదా ముద్ద మందారం ఏదైనా సరే ఎరుపు రంగులో ఉండే మందార చెట్టును ఎవరింట్లో అయితే పెంచుకుంటారు ఆ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. మందార పువ్వులతో కట్టిన మాలను దైవారాధనకు వినియోగిస్తే చాలా మంచిది. సకల దేవతా పూజలో మందార పువ్వును వాడవచ్చు. చాలామంది మహిళలకు బంగారం మీద ఇష్టం ఉంటుంది. బంగారంలో కలిపురుషుడు ఉంటాడని మన పురాణాలు చెప్తున్నాయి. కానీ అధర్మం చేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడు. నిజాయితీగా కష్టపడి పనిచేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలో కలిపురుషుడు ఉండడు. ఈ విషయం చాలామందికి తెలియదు. కాబట్టి ఆడవాళ్ళు బంగారం కొనుక్కోవచ్చు, దానిలో ఎటువంటి సందేహం లేదు. మామూలుగా ఆడవాళ్ళందరూ బంగారం కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటారు. ఈ రోజుల్లో ఎవరి దగ్గర ఎక్కువ బంగారం ఉంటే వారిని అంత ధనవంతులుగా గుర్తిస్తూ ఉన్నారు. అలాంటి వారినే గౌరవిస్తూ ఉన్నారు. కనుక ఆడవారు తమ దగ్గర ఎక్కువ బంగారం ఉంటే బాగుంటుంది అని భావిస్తూ ఉన్నారు. కానీ అందరూ బంగారం కొనుక్కోలేరు. కొంతమంది ఆడవారి దగ్గర బంగారం కొనుక్కోవటానికి ధనం ఉండదు. మరికొందరి దగ్గర డబ్బు ఉన్నా ఏదో ఒక ఆటంకం వచ్చి బంగారం కొనలేకపోతూ ఉంటారు. ఇలా బంగారం కొనలేక బాధపడేవారందరూ అమావాస్యతో కలిసి వచ్చిన ఈరోజు మందార చెట్టు దగ్గర ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, నగలు బంగారం కొనుక్కునే యోగం కలుగుతుంది. ఈ పరిహారాన్ని ఆడవారే కాదు, బంగారం కావాలనే కోరిక ఉన్న మగవారు కూడా చేసుకోవచ్చు. ఈరోజు మీకు ఏ సమయంలోనైనా సరే ఎర్రమందారం చెట్టు కనిపిస్తే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళండి. సాధారణంగా మన ఇంటి దగ్గరలో లేదా పక్కింటి దగ్గరలో మందార చెట్టు కనిపిస్తూనే ఉంటుంది. అలా కనిపిస్తే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి మందార చెట్టుకు ఒక నమస్కారం చేసుకొని ఆ చెట్టు నుండి ఒక మందార ఆకును కొయ్యండి. అంటే ఒక పెద్ద సైజులో ఉన్న మందార ఆకును కొయ్యండి. తరువాత ఆ మందార ఆకును తీసుకొని మీ పూజ గదిలోకి వచ్చేయండి. ఈ మందార ఆకును పూజ గదిలో మీ ఇష్టదైవం ఫోటో ముందు పెట్టండి. తరువాత ఈ ఆకు మీద చిటికెడు పసుపును వేయండి. అలానే కొన్ని నానబెట్టిన శనగలు కూడా వేయండి. శనగలను పసుపు వేసి నానబెట్టుకోండి. ఆ శనగలను కొన్ని తీసుకొని ఈ మందార ఆకులో వేయండి. అంటే ఆ ఆకు మీద ఎన్ని శనగలు పడతాయో అన్ని శనగలు వేస్తే సరిపోతుంది. ఇలా కొంచెం పసుపు, కొన్ని శనగలు మందార ఆకుపై వేసి ఆ తరువాత మీ ఇష్టదైవానికి మీ కోరిక చెప్పుకోండి. స్వామి, నాకు బంగారం కొనుక్కోవాలని ఉంది, కానీ దానికి సరిపడా ధనం లేదు. ధనం ఉన్నా ఆటంకాలు వస్తున్నాయి అని మీ కోరికను మనస్ఫూర్తిగా దేవుడికి చెప్పుకోండి. ఆ ఆటంకాలన్నీ తీరిపోవాలని దేవుడికి నమస్కారం చేసుకోండి. ఆ తరువాత ఇక పూజ గది నుండి బయటకు వచ్చి మీ పనులు మీరు చేసుకోండి.
దేవుడి ముందు మందార ఆకులో పెట్టిన శనగలను మాత్రం అలా ఈ రోజంతా వదిలేయండి. ఇక తరువాత రోజు వాటిని ఆవుకు పెట్టేయండి. ఆవులు లేకపోతే కాకులకు కానీ పక్షులకు కానీ పెట్టేయండి. మందార ఆకును మాత్రం మీరు ఏ చెట్టు నుండి కోశారో ఆ చెట్టు మొదట్లో పడేయండి. ఈరోజు ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా మీకు బంగారం నగలు కొనుక్కునే యోగం వస్తుంది. ఎంత పేదవాడైనా సరే ధనం సంపాదించి బంగారం కొనుక్కోగలుగుతారు. కాబట్టి మీరు కూడా amavasya రోజు మందార ఆకుతో ఈ విధంగా చేసి మంచి సుఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆయుర్వేదం ప్రకారం కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మందార పువ్వుల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి దుమ్ము, ధూళి, అతినీలలోహిత కిరణాల ప్రభావం నుండి చర్మాన్ని రక్షిస్తాయి. దీనికోసం మందార పువ్వు రేకుల్ని ఎండబెట్టి పొడిగా చేసి వాటిని నీళ్లల్లో వేసి మరిగించి ముఖం కడుక్కుంటే వయసు పైబడే లక్షణాలను నివారిస్తుంది. మందార పేస్టుతో మొటిమలు, గాయాలు తాలూకు మచ్చలు కూడా త్వరగా పోతాయి. ఇక జుట్టు చిట్లటం, రాలటం, నెరవటం వంటి సమస్యలు ఉన్నవారు దీనికి మన పెరట్లో ఉండే మందారం ఆకులు, పువ్వులతో ఇలా చేయండి. ఎనిమిది మందార పువ్వులు మరియు ఎనిమిది ఆకులు తీసుకొని శుభ్రంగా కడగాలి. తరువాత ముద్దలా దంచాలి. ఇక కప్పు కొబ్బరి నూనెను వేడి చేసి ఈ మిశ్రమాన్ని అందులో వేసి బాగా కలపాలి. ఇక నూనె చల్లారాక వడకట్టి ఆ నూనెను రాత్రిపూట తలకు మర్దనలా రాసుకొని ఉదయం తలస్నానం చేస్తుండాలి. వారానికి రెండుసార్లు ఇలా చేస్తుంటే చాలు, జుట్టు చిట్లటం, రాలటం, నెరవటం వంటి సమస్యలు దూరం అవుతాయి. ఇక ఈ రోజుల్లో తెల్ల వెంట్రుకల సమస్య చాలామందిలో ఉంది. దీనికోసం మందార ఆకులతో ఇలా చేయండి. గుప్పెడు మందార ఆకులు తీసుకొని మెత్తగా పేస్ట్లా చేసి నాలుగు టీ స్పూన్ల పెరుగు తీసుకొని అందులో మందార ఆకుల మిశ్రమాన్ని కలిపి పేస్ట్లా చేసి ఈ మిశ్రమాన్ని తలకు మర్దనలా పట్టించాలి. గంట లేదా రెండు గంటల తరువాత తలస్నానం చేయాలి. ఇలా తరచూ చేస్తుంటే జుట్టు క్రమంగా నల్లబడుతుంది. ఇక మందార పువ్వులు ఆకులతో ఇంట్లోనే షాంపూ తయారు చేసుకోవచ్చు. దీనికోసం ఒక గిన్నెలో కొన్ని గ్లాసుల నీరు పోసి వేడి చేయాలి. ఇక మరుగుతున్న నీటిలో గుప్పెడు మందార ఆకులు, ఆరు పువ్వులు వేసి కాసేపు మరిగించాలి. ఇక దించి చల్లారాక ఆ ఆకులను పువ్వులను ముద్దగా చేసి కొద్దిగా శనగపిండి కలిపి మెత్తగా చేసుకుంటే అప్పటికప్పుడు షాంపూ రెడీ అయినట్లే. దీన్ని తలకు షాంపూలా వాడితే జుట్టుకు సంబంధించి అన్ని సమస్యలు పోతాయి. ఇక మందార పువ్వులు వేసి వేడి చేసిన కొబ్బరి నూనెను తలకు పట్టించినచో వెంట్రుకలు ఊడిపోవటం ఆగిపోతుంది.
ఇక పేనుకొరుకుడు బట్టతల కలవారు ఈ పువ్వులను రుద్దుకుంటే వెంట్రుకలు మళ్లీ పెరుగుతాయి. మందార పువ్వుల కషాయం లేదా టీ తాగితే గుండె జబ్బులు, మూత్రరోగాలు పోతాయి. మందార పువ్వుల టీలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి మన శరీరంలో కణజాలాన్ని రక్షిస్తాయి. మందార పువ్వుల టీని తరచూ తాగటం వల్ల హై బీపీ తగ్గుతుంది, గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. అంతేకాదు, ఈ టీ మన కాలేయ ఆరోగ్యాన్ని కాపాడతాయి. మందార పువ్వులను నేతిలో వేయించి తింటే రక్త విరోచనాలు తగ్గుతాయి. మందార చెట్టులో carotenes, thiamine, riboflavin, niacin, ascorbic ఆమ్లం, ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్ ఉంటాయి. వీటి పువ్వులను, ఆకులను ఆయుర్వేదంలో మరియు సాంప్రదాయ వైద్యంలో విరివిగా వాడతారు. మందార చెట్టు యొక్క పువ్వులు, ఆకులు తినదగినవి. చాలా మందిని నోటిపోత ఇబ్బంది పెడుతుంది. నోటిపోత ఉన్నప్పుడు నోట్లో పుండ్లు పడి ఏమీ తినకుండా తీవ్ర బాధను కలిగిస్తాయి. నోటిపోత ఉన్నప్పుడు రెండు మందార ఆకులను నోట్లో పెట్టుకుని నమిలి ఈ రసాన్ని పావుగంట నోట్లో ఉంచుకొని ఊసేయండి. ఇలా రోజులో రెండు లేదా మూడు సార్లు చేస్తే నోటిపోత తగ్గిపోతుంది. రక్తలేమితో చాలా మంది బాధపడుతుంటారు. ఇది ఐరన్ లోపం వల్ల సంభవిస్తుంది. ఎవరైతే రక్తలేమితో బాధపడుతున్నారో అలాంటి వారు వీటి ఆకులతో డెకాషన్ కాచి తాగటం వల్ల రక్తవృద్ధి కలుగుతుంది. ఎర్ర రక్త కణాల వృద్ధిని పెంచుతుంది. బొల్లి వ్యాధి ఉన్నప్పుడు మందార పువ్వులు ఔషధంగా ఉపయోగపడతాయి. నాలుగు రోజులకు ఒకసారి రెండు మందార పువ్వులను ఒక సంవత్సరం పాటు తినాలి. పులిపిర్లు చాలా మందిలో ఉంటాయి. పులిపిర్లు పోవాలంటే వీటి ఆకుల పేస్ట్లో నిమ్మరసం కలిపి పులిపిర్లపై అప్లై చేయండి. ఇలా చేస్తుంటే పులిపిర్లు రాలిపోతాయి. పొట్టలో గ్యాస్ సమస్య ఉన్నవారు మరియు అరుగుదల శక్తి తగ్గిన వారు రెండు ఆకులను నీటితో కలిపి తినండి. ఇలా తినటం వల్ల మీ శరీరంలోని విష పదార్థాలను బయటకు పంపి అరుగుదల శక్తిని పెంచుతుంది. పొట్టలో గ్యాస్ సమస్యను పోగొడుతుంది. పొట్టలో పేగుల్లో పురుగులు ఉంటే వీటి ఆకులతో చట్నీ చేసుకుని తింటే ప్రేగుల్లో పురుగులు చనిపోతాయి. జ్వరం తగ్గటానికి మరియు దగ్గు తగ్గటానికి దీని వేరును పది గ్రాములు తీసుకొని శుభ్రంగా కడిగి గ్లాస్ నీటిలో వేసి నాలుగో వంతు నీరు మిగిలే వరకు మరిగించి చల్లారాక దించి తాగాలి. ఇలా చేయటం వల్ల జ్వరం, దగ్గు తగ్గుతాయి. ఆడవారికి తెల్లబట్ట సమస్య ఉంటే ఆడవారు ఉదయం పరగడుపున రెండు మందార పువ్వులను తిని గ్లాస్ నీరు తాగండి. అరగంట వరకు ఏమీ తినకుండా ఉండాలి. ఇలా చేస్తే ఆడవారిలో తెల్లబట్ట సమస్య పోతుంది. అదేవిధంగా ఆడవారికి ఋతుక్రమంలో అధిక రక్తస్రావం అవుతుంటే రెండు మందార పువ్వులను నీటితో కలిపి పేస్ట్లా చేసి తీసుకుంటే అధిక రక్తస్రావం తగ్గుతుంది. కాబట్టి మందార చెట్టు ఇంట్లో పెంచుకుంటే ఇన్ని అద్భుత ప్రయోజనాలతో పాటు అదృష్టం వరిస్తుంది.